ఈ మధ్య మన దేశంలో కోర్టుల చుట్టూ జరుగుతున్న రచ్చ మామూలుగా లేదు కదా. ఓ పక్క లాయర్లు గోల, ఇంకో పక్క ఈ స్వామీజీల హడవడి. బో మామూలు సినిమా కాదండి ఇది. చూడండి, మన సుప్రీంకోర్టు అనేది మన అభిషేక్ మను సింఘ్వీ గారికి, ఇంకో పక్క అవిముక్తేశ్వరానంద స్వాముల వారికి ఇచ్చిన డోసు గురించి అసలు అక్కడ ఏం జరుగుతుందండి? ఎందుకు సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారికి అంత కోపం వచ్చింది? దీని వెనుక ఉన్న అసలు పాలిటిక్స్ ఏందండి? ఇవన్నీ గమనించాలండి మనం. ఇప్పుడు సీన్ అనేది ఢిల్లీకి షిఫ్ట్ చేసేద్దాం. అక్కడ మన సుప్రీంకోర్టు ఉంది కదండి. మామూలుగా మనకి ఏదైనా కష్టం వస్తే ఏం చేస్తాం? ఫస్ట్ మన ఊర్లో ఉండే పోలీస్ స్టేషన్కి పోతాం, లేదా మన జిల్లా కోర్టుకు పోతాం. అంతేగాని నా కోడి తప్పిపోయిందని డైరెక్ట్గా హెలికాప్టర్ వేసుకొని ఢిల్లీ సుప్రీంకోర్టు ముందు దిగం కదా. కానీ అభిషేక్ మను సింఘ్వీ గారు ఉన్నారు చూడు, ఈయన సామాన్యుడు కాదు కదా, సెవెన్ స్టార్ లాంటి ఒక లాయర్, కాంగ్రెస్ పార్టీకి ఒక పెద్ద దిక్కు అని చెప్పాలి. ఈయనకు ఒక ఆలోచన వచ్చిందండి. అస్సాం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వశర్మ ఉన్నారు కదండి, ఆయన మీద ఒక కేసు వేయాలని డిసైడ్ అయ్యాడు. కేసు ఏంటంటే, అయ్యా సుప్రీంకోర్టు జడ్జి గారు, హిమంత్ బిశ్వశర్మ ఉన్నాడే, ఈయన నోటుకు వచ్చింది మాట్లాడుతూ ఉంటాడు, హేట్ స్పీచ్ అంటారు కదా, అది చేస్తూ ఉంటాడు, జనాల్ని రెచ్చగొడుతున్నాడు, ఈయన ఒక హ్యాబిచువల్ అఫెండర్, అంటే పదే పదే తప్పు చేసేవాడు, ఈయన మీద కింద కోర్టులో పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ రాయట్లేదు, అందుకే నేను డైరెక్ట్గా మీ దగ్గరకు వచ్చేసా. Article thirty two, so article thirty two కింద మీరే ఏదో ఒకటి చేసి ఆయన భరతం పట్టండి పిటిషన్ వేశాడు. ఇక్కడ చిన్న లాజిక్ మిస్ అయ్యాడు మన సింఘ్వి గారు. సుప్రీంకోర్టు అంటే దేశానికి ఒక పెద్ద కోర్టు. అక్కడ కూర్చున్న జడ్జిలు సూర్యకాంత్ గారు కానీ ఇంకెవరైనా కానీ వాళ్ళేం ఖాళీగా లేరు కదా. ప్రతి చిన్నదానికి డైరెక్ట్గా అక్కడికి పోతే ఎట్ట స్వామి? సుప్రీంకోర్టు సింఘ్వి గారి ముఖం చూసి ఒకటే ప్రశ్న అడిగింది, ఏమయ్యా సింఘ్వి, నీకు హైకోర్టులు కనపడలేదా? దేశంలో హైకోర్టులు మూసేస్తారా ఏంది? అస్సాంలో గౌహతి హైకోర్టు ఉంది కదా, అక్కడికి పోయి ఏడవచ్చు కదా, డైరెక్ట్గా మా దగ్గరికి ఎందుకు వచ్చావు అని గట్టిగా అడిగింది. దీన్ని మన భాషలో చెప్పాలంటే, ఇప్పుడు మన ఊర్లో వీధి దీపం వెలగట్లేదు అనుకో, మనం ఏం చేయాలండి? పంచాయతీ ఆఫీస్కో కరెంట్ ఆఫీస్కో పోయి కంప్లైంట్ ఇవ్వాలి. అంతేగాని ఏ నేను డైరెక్ట్గా సీఎం దగ్గరికి పోతా, సీఎం గారి ఇంటి ముందు ధర్నా చేస్తా, మా వీధిలో లైట్లు వేయమని అడుగుతా అంటే ఎట్టా ఉంటుంది? పిచ్చోడు అనుకుంటారు కదా. సీఎం గారు ఏమంటారంటే, రే కింద ఆఫీసర్లు ఉన్నారు కదా వాళ్ళకి పోయి చెప్పుకో అంటారు. సేమ్ అదే డైలాగు సుప్రీంకోర్టు వేసింది. ఇది పొలిటికల్ అట్లాడ కాదు నాయన, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా అని ప్రతి ఒక్కడు మైక్ పట్టుకుని పేపర్ పట్టుకుని డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు వచ్చేస్తే మేము ఇక్కడ కూరగాయలు అమ్మాలా ఏంటి? ఆల్రెడీ కింద కోర్టులు ఉన్నాయి కదా, అక్కడికి పో అని చెప్పింది. ఇక్కడ మీకు ఒక చిన్న లా పాయింట్ చెప్పాలి, భయపడకండి, బోర్ కొట్టదు, సింపుల్గా చెప్తా. మన రాజ్యాంగంలో రెండు రకాల పవర్స్ ఉన్నాయి కోర్టులకి. ఆర్టికల్ థర్టీ టూ అండి, ఇది సుప్రీంకోర్టు పవర్. ఇది ఎప్పుడు వాడాలంటే నీ ఫండమెంటల్ రైట్స్ అంటే ప్రాథమిక హక్కులకి భంగం కలిగినప్పుడు, వేరే దారి లేనప్పుడు డైరెక్ట్గా సుప్రీంకోర్టుకు పోవచ్చు. ఆర్టికల్ టూ ట్వంటీ సిక్స్ ఇది హైకోర్టు పవర్ అండి. ఇది సుప్రీంకోర్టు పవర్ కంటే చాలా చాలా పెద్దది. హైకోర్టు కేవలం ఫండమెంటల్ రైట్స్ కోసమే కాదు, ఏ చట్టం వైలేషన్ జరిగినా యాక్షన్ తీసుకోవచ్చు. సుప్రీంకోర్టు అదే చెప్పింది. అరే బాబు, high court power article two twenty six చాలా వైడ్ రా, వాళ్ళు ఏదైనా చేయగలరు. సుప్రీంకోర్టు పవర్ చాలా లిమిటెడ్ ఆర్టికల్ థర్టీ టూ ప్రకారం. నువ్వు అనవసరంగా హైకోర్టుని బైపాస్ చేసి ఇక్కడ రావడం పద్ధతి కాదని క్లాస్ బిగింది. కానీ మన సింఘ్వి గారు ఊరుకుంటారా? ఆయన సెవెన్ స్టార్ లాయర్ కదండి, ఏదో ఒక మెలుగు పెట్టాలి కదా. ఆయన ఏమన్నారు తెలుసా? సరే సార్, నేను హైకోర్టుకి వెళ్తాను, కానీ ఒక చిన్న రిక్వెస్ట్, నన్ను గౌహతి హైకోర్టుకి కాకుండా దేశంలో ఇంకే హైకోర్టుకి వెళ్ళేలా పర్మిషన్ ఇవ్వండి, ఆ గౌహతి హైకోర్టు వద్దు సార్ అన్నాడు. అంతే, మన చీఫ్ జస్టిస్ గారికి చిర్రెత్తుకు వచ్చింది. ఏందిరా నువ్వు మాట్లాడేది? గౌహతి హైకోర్టు అంటే నీకు లోకోగా ఉందా? అంటే ఆ కోర్టు మీద నీకు నమ్మకం లేదా? దేశంలో ఒక కోర్టుని నువ్వు అవమానిస్తున్నావు.
ఇది మేము అస్సలు ఒప్పుకోము, this is totally unfair, ఆ హైకోర్టు జడ్జిలు ఏం తక్కువ వల్ల అక్కడికే పోవాలి అంతే అని సీరియస్ అయిపోయారండి. ఇది ఎట్లా ఉందంటే, ఒక హోటల్కి పోయి బిర్యానీ ఆర్డర్ ఇవ్వకముందే సర్వర్ ఏం చేస్తాడు, ఈ హోటల్లో వంటోడు మంచోడు కాదు, నాకు పక్క హోటల్ నుంచి బిర్యానీ తెచ్చి ఇక్కడ పెట్టని నేను తింటా హాయిగా అన్నట్టుంది. ఓనర్ ఊరుకుంటాడా అండి? బయటకు పోరా, మా హోటల్ నచ్చకపోతే వేరే చోటుకు పోరా, అంతేగాని మా వంటోడిని తక్కువ చేసి మాట్లాడతావు అని తంతాడు కదా. సుప్రీంకోర్టు కూడా అదే చేసింది. గౌహతి హైకోర్టు మీద నీకు అంత చిన్న చూపా, అక్కడే న్యాయం జరుగుద్ది పో అని గెండేసింది. పాపం సింఘ్వీ గారి ముఖం చిన్నపోయింది. సరే సార్, కనీసం ఒక సిట్ అయినా వేయండి, లేదా మానిటర్ చేయమని చెప్పండి అని బ్రతిమిలాడాడు. అవన్నీ కూడా హైకోర్టు చూసుకుంటుంది, నువ్వు ఇక్కడి నుంచి కదలు స్వామి ఫస్ట్ అని ఫైనల్గా వార్నింగ్ ఇచ్చేసరికి తోక ముడుచుకుని వెనక్కి వచ్చేసాడు మన లాయర్ సాబు. ఇదే టైంలో ఇంకో ఇంట్రెస్టింగ్ కేసు వచ్చింది. ఇది మన ఉత్తరప్రదేశ్ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారికి సంబంధించింది. కేసు వేసింది ఎవరో తెలుసా? స్వామి అవిముక్తేశ్వరానంద. పేరు పెద్దదే, మనిషి కూడా పెద్ద పొజిషన్లోనే ఉన్నానని చెప్పుకుంటాడు, శంకరాచార్య అని. కానీ ఆ కథ వేరే ఉంది, అది తర్వాత చెప్తా. ఈ స్వాముల వారు అలహాబాద్లో మాఘమేళ జరుగుతుంటే అక్కడికి పోయినారు. అక్కడ పోలీసులు ఇవన్నీ ఆపారు. స్వామీజీ ఇప్పుడు వెళ్ళొద్దు, అక్కడ రద్దీగా ఉందనో ఇంకేదో కారణం చెప్పి ఆపారండి. అంతే, ఆయన కోపం వచ్చేసింది. నన్ను ఆపుతారా, నా శిష్యుల్ని ఇబ్బంది పెడతారని ఈయన కూడా డైరెక్ట్గా సుప్రీంకోర్టు పరిగెత్తుకుంటూ వచ్చేసాడు. సుప్రీంకోర్టు చూసింది, ఏంది ఇది, ఇప్పుడు నువ్వు వచ్చావా, నీకు కూడా సేమ్ డోసు కావాలని అడిగింది. ఏమయ్యా స్వామి, నిన్ను పోలీసులు ఆపితే నువ్వు ఇబ్బంది కలిగితే ఫస్ట్ నువ్వు ఎవరు కంప్లైంట్ చేయాలి? లోకల్ ఎస్పీకి చెప్పావా? లేదు. పోనీ లక్నోలో ఉన్న డీజీపీకి లెటర్ రాసావా? లేదు. పోనీ చీఫ్ సెక్రటరీకి చెప్పావా? లేదు. పోనీ సీఎం యోగి గారికి కంప్లైంట్ ఇచ్చావా? అస్సలు లేదు. పోనీ అలహాబాద్ హైకోర్టు కన్నా వెళ్ళావా? అది లేదు. ఎవరికి చెప్పుకున్నా డైరెక్ట్గా బ్యాగ్ సర్దుకొని సుప్రీంకోర్టుకు వచ్చేస్తే ఎట్లా, మేము ఇక్కడ మీ ట్రాఫిక్ గొడవలు తీర్చడానికి కూర్చున్నామని కోర్టు గట్టిగా తలంటింది. నువ్వు హైకోర్టుకి పో, అక్కడ చెప్పుకో నీ గోడు, సుప్రీంకోర్టు ఇందులో తల దూర్చదని పిటిషన్ కూడా చెత్తబుట్టలో పడేసింది. ఇప్పుడు అసలు ట్విస్ట్ ఏంటంటే, ఈ అవిముక్తేశ్వరానంద స్వామి వారు ఎందుకు ఇంత హడావుడి చేస్తున్నారు, ఎందుకు యోగి గారి మీద ప్రభుత్వం మీద ఇంతలా పడి ఏడుస్తున్నాడు? దీని వెనుక ఒక పెద్ద స్కెచ్ ఉందంట. విషయం ఏంటంటే, ఈ స్వామివారి మీద ఒక పోక్సో కేసు రెడీ అవుతుందంట. పోక్సో చట్టం అంటే తెలుసు కదండి మీకు, చిన్న పిల్లల మీద అఘాయిత్యం చేస్తే వేసే కేసు. ఇది మామూలు కేసు కదండి, ఇందులో ఇరుక్కుంటే బెయిల్ కూడా దొరకదు, జీవితం సంక నాగిపోద్ది. అశుతోష్ బ్రహ్మచారి అని ఒక ఆయన ఉన్నాడు. ఈయన రామ్ భద్రాచార్య గారి శిష్యుడు. ఈయన అవిముక్తేశ్వరానందం మీద సీరియస్ ఆరోపణలు చేస్తున్నాడు. ఈ విషయంలో మన స్వామివారికి తెలిసిపోయింది. అమ్మో, నా మీద కేసు పెడితే రేపొద్దున పోలీసులు వచ్చి నన్ను అరెస్ట్ చేస్తే నా పరువు పోద్ది, అప్పుడు నేను జనాలకి ఏం చెప్పుకోవాలని ఆలోచించాడు. అందుకే ఒక మాస్టర్ ప్లాన్ వేశాడు. ముందే నేను యోగి ఆదిత్యనాథ్ మీద వాళ్ళ ప్రభుత్వం మీద గొడవ పెట్టుకుంటా, నన్ను అణచివేస్తున్నారని నన్ను ఆపుతున్నారని నానా యాగి చేస్తా. ఇప్పుడు రేపు పొద్దున్న పోలీసులు నిజంగానే కేసు పెట్టి అరెస్ట్ చేయడానికి వస్తే నేనేం చెప్పొచ్చు, చూసారా నేను ప్రభుత్వం మీద పోరాడుతున్నాను కాబట్టి నా మీద కావాలని ఈ తప్పుడు కేసులు పెట్టారు, ఇదంతా పొలిటికల్ వెండెట్టా అని సింపతి కొట్టేయచ్చు. ఇది స్కెచ్ అండి. అర్థమైందా లాజిక్? అంటే దొంగతనం చేయడానికి వెళ్ళేవాడు ముందే పోలీసులు దొంగ పోలీసులు దొంగ అని అరిస్తే రేపు వాడు దొరికిపోతే నేను నిజం చెప్పినందుకే నన్ను పట్టుకుంటారని చెప్పొచ్చు కదా, అట్లాంటి ప్లాన్ అనమాట. కానీ సుప్రీంకోర్టు ఈ డ్రామాని ఎంకరేజ్ చేయలేదు. నీ ప్లాన్ ఏమైనా ఉండొచ్చండి, కానీ చట్టం ప్రకారం రా, హైకోర్టుకు పో అని చెప్పి పంపేసింది. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఉందండి. ఈ అవిముక్తేశ్వరానంద స్వామి అసలు నిజమైన శంకరాచార్యనా లేక సెల్ఫ్ డిక్లేర్నా? యోగి ఆదిత్యనాథ్ గారు చాలా స్ట్రైట్ ఫార్వర్డ్ మనిషి కదండి. ఆయన మొహమాటం లేకుండా ఒక మాట అన్నాడు, శంకరాచార్య పీఠం అనేది తండ్రి నుంచి కొడుకు వచ్చే ఆస్తి కాదయ్యా, అది వంశపారంపర్యం కూడా కాదు. దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఒక ప్రాసెస్ ఉంటుంది. మన దేశంలో నాలుగు ప్రధాన పీఠాలు ఉన్నాయి: ద్వారకా, శృంగేరి, పూరి, బద్రీనాథ్. వీటిని ఆది శంకరాచార్యులు వారే స్థాపించారు. ఆయన ఒక రూల్ బుక్ రాసి పెట్టారు, దాన్ని మఠామ్నాయ సేతు అంటారు. దీని ప్రకారం ఒక శంకరాచార్య చనిపోయే ముందు లేదా రిటైర్డ్ అయ్యే ముందు తన శిష్యుల్లో ఎవరు సమర్థుల్లో చూసి పండితులందరితో చర్చించి ఒక పద్ధతి ప్రకారం తర్వాత శంకరాచార్యని ఎన్నుకోవాలి. కానీ ఇక్కడ ఏం జరిగిందండి? ఈ అవిముక్తేశ్వరానంద వాళ్ళ గురువు గారు స్వరూపానంద సరస్వతి, ఆయన చాలా కాలం పాటు వివాదాల్లో ఉన్నారు. అసలు ఆయన శంకరాచార్య కాదని అలహాబాద్ హైకోర్టు ఎప్పుడో తీర్పిచ్చింది. మీరు ఆ కుర్చీలో కూర్చోవడానికి అర్హులు కాదు, పద్ధతి పాటించలేదని చెప్పింది కదా. గురువే అర్హులు కానప్పుడు ఆయన శిష్యుడికి ఆ కుర్చీని ఎలా రాసిస్తాడండి? ఉదాహరణకి నాది కాని ఇంటిని నేను నీకు రిజిస్ట్రేషన్ చేయగలనా? చేస్తే అది చెల్లుద్దా? చెల్లదు కదా. కానీ స్వరూపానంద గారు చనిపోయే ముందు ఒక వీలునామా రాసినట్లు నా తర్వాత ఈ పీఠానికి అవిముక్తేశ్వరానంద బాస్ అని చెప్పేసి పోయారండి. ఇది చెల్లదని మిగతా సాధువులు పండితులు గొడవ చేస్తున్నారు. కాశీ విద్వత్ పరిషత్ అండి, అది కూడా ఒప్పుకోలేదు. అయినా సరే ఈయన మాత్రం నేను శంకరాచార్యని అని బోర్డు తగిలించుకొని తిరుగుతున్నాడు. పైగా యోగి గారిని విమర్శిస్తున్నాడు అండి. యోగి గారిని ఏమన్నాడు తెలుసా? మట్కా సన్యాసి అన్నాడండి. అంటే ఏదో చిన్న మఠంలో ఉండేవాడు, సీఎం ఎలా అయ్యాడో అని వెటకారంగా. దీనికి యోగి గారు గట్టిగానే కౌంటర్ ఇచ్చారు. నేను నాథ్ సంప్రదాయానికి చెందినవాడిని, నేను ఒక సన్యాసిని, గోరఖ్పూర్ పీఠాధిపతిని, సీఎం అనేది ప్రజలు ఇచ్చిన బాధ్యత, కానీ నువ్వు నువ్వు అసలు శంకరాచార్యవే కాదు, ముందు ఆ విషయం నిరూపించుకొని ఇండైరెక్ట్గా గడ్డి పెట్టారు. మొత్తానికి ఈ వారం సుప్రీంకోర్టు ఫుల్ ఎంటర్టైన్మెంట్ అనమాట. ఓ పక్క అభిషేక్ మను సింఘ్వీ లాంటి టాప్ లాయర్కి క్లాస్ బీకారు, ఇంకో పక్క అవిముక్తేశ్వరానంద లాంటి స్వామీజీకి చుక్కలు చూపించారు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందండి? సిస్టమ్ని ఫాలో అవ్వండి, ఎంత పెద్దోడైనా సరే కింద నుంచి పైకి రావాలి. డైరెక్ట్గా టాప్లోకి దూసుకుపోతా అంటే కుదరదు కదా. పొలిటికల్ డ్రామాలు కోర్టులో వద్దు. ఎలక్షన్ కోసం మీ పర్సనల్ పగ తీర్చుకోవడం కోసం సుప్రీంకోర్టుని అస్సలకే వాడొద్దు. హైకోర్టును తక్కువ చేయొద్దండి. సుప్రీంకోర్టు ఒకటే కదా, హైకోర్టు కూడా పవర్ఫుల్ బాడీలే, వాటిని గౌరవించాలి. ఈ మధ్య కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళు కూడా ఇలాగే హిమంత్ బిశ్వశర్మ మీద కేసు వేశారు. అప్పుడు కూడా సుప్రీంకోర్టు ఇదే చెప్పింది. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు వచ్చారు, వాళ్ళకే అదే చెప్పింది. రేపు ఇంకెవరైనా వచ్చినా అదే చెప్తుంది. న్యాయం అనేది అందరికీ ఒకేలా ఉండాలి. నా దగ్గర డబ్బు ఉంది, పవర్ ఉంది కదండి, నేను లైన్ బ్రేక్ చేసి ముందుకు వెళ్తా అంటే కుదరదు, లైన్లో నిల్చోవాల్సిందే. ఈ వీడియోలో మనం చెప్పుకున్న విషయాలు మీకు బాగా అర్థమయ్యాయి అనుకుంటున్నాం. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయంటే అడగండి. మళ్ళీ ఇంకో కిర్రాక్ వీడియోతో మీ ముందుకు వస్తా. అంతవరకు సెలవు. జై హింద్, జై భారత్, వందే మాతరం.